ఆంధ్రప్రదేశ్ వ్యవస్థకు వస్తే మొత్తానికి ఎన్నికలు పూర్తయినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి స్థిమితం కోల్పోయిన వ్యక్తిలాగా ఈరోజు పిచ్చి పిచ్చిగా చూస్తుంటే ఈయన ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం నమ్మే వ్యక్తిగా కనపడటం లేదు ఎందుకంటే మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినా కూడా ఆయన ప్రజల అభిప్రాయాన్ని ప్రజల తీర్పును ఒప్పుకున్నారు తర్వాత తప్పులేమున్నాయని తెలుసుకొని రెండు వేల ఇరవై నాలుగులో గోడకు కొట్టిన బంధువులై తిరిగి వచ్చి వేగంగా నూట డెబ్బై ఐదుగాను నూట అరవై నాలుగు సీట్లు కూటమి ద్వారా గెలుచుకుని చరిత్ర సృష్టించారు కానీ దీనికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉన్మాదిలా సైకులా ప్రవర్తిస్తూ ఈరోజు రాష్ట్ర పరువును దేశవ్యాప్తంగా బజారు గీడ్చే పని చేపట్టడం అనేది చాలా సిగ్గుచేటు మరి ఏనుగా ఓట్లు వేసిందని చెప్పి ఈరోజు ఆయన ఆయన ఓటు వేసిన నలభై శాతం మంది కూడా సిగ్గుపడే పరిస్థితి ఉంది మన ముప్పై ఆరు అంతలు జరిగాయని చెప్తున్నాను ముప్పై ఆరు పేలు చెప్పే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మరి ఇలాంటి వ్యక్తి మన రాజకీయాలకు అవసరం అని చెప్పి నేను కంటే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను మరి ఇలాంటి వ్యక్తిని ఎలా మీరు స్వేచ్ఛగా వదిలేశారు మరి ఐదేళ్ల ఆయన ప్రభుత్వంలో ఎంతో దోపిడీ సహజ వనరుల దోపిడీ జరిగింది అదేవిధంగా మధ్య అక్రమ మద్యం కావచ్చు అక్రమ మధ్యమైన కూడా అది బ్లాక్ మనీ రూపంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా మొత్తం క్యాష్ రూపంలో తీసుకొని ఆ డబ్బులు లారీలు కొద్ది డబ్బులు ఎక్కడికి పోయినా చేయడం లేదు మరి ఇలాంటి కేసులోనైనా మరి కేసు బుక్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాయి చంద్రశేఖర్ చెప్పినట్లు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంతగా రోడ్డుపైన తిరిగితే అంతగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగడానికి ఆస్కారం తగ్గిపోతుందని చెప్పి ఆయన చెప్పిన మాట వంద శాతం కరెక్ట్ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా తీర్పు స్వాగతించే వ్యక్తి కాదు ఇది థియేటర్ ధనమైపోయింది ఆయన ఐదేళ్లలో కో కొల్లబడిన లక్షల కోట్ల ధనంతో ఆయన ఏం చేయాలో అర్థం కాక ఢిల్లీకి వెళ్ళి సైతం మన రాష్ట్రం తీసే పరిస్థితి నెలకొంది మరి ఇలాగే ఉంటే ఆయన ఈ రాష్ట్రం పాడైపోయినా పర్వాలేదు నా రాజకీయం బాగుండే విధంగా ఆయన కుట్రలు కుతంత్రాలు పన్నే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన తప్పుడు కేసుల్లో కాదు నిజమైన కేసులు ఆయన దండుగున్నాయి ఆయన కాలంలో జరిగిన అరాచకాలు ఆ కేసులు పెట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేసి విచారణ జరపండి ఆయన మింగిన వేల కోట్ల లక్షల కోట్ల సొమ్ము కక్కించండి ఆ సొమ్మును ప్రజలకు పంచాలని చెప్పి ఎంహెచ్ఎస్ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అధ్యక్షురాలు పురంధ్రేశ్వరి గారికి చేతులు మొక్కి మరీ మనవి చేసుకుంటున్నాం ఎందుకంటే ఇదా ఇలాగే వదిలేస్తే ఇప్పుడు చిన్న భావనైనా పెద్ద క్రతో కొట్టవాలనే ఒక సామెత ఉంది మరి జగన్మోహన్ రెడ్డి చిన్న భావం కాదు ఒక ఆనకొండ మరి ఇంత పెద్ద అవినీతి ఆనకుండని వీళ్ళు ప్రజల్లోకి ఎలా వదిలేశారో అర్థంకూడదు అప్పుడు ఖచ్చితంగా ఆయన చేసిన మద్యం కుంభకోణం కావచ్చు ఇసుక కుంభకోణం కావచ్చు కొండలు కొల్లగొట్టడం కావచ్చు గ్రానిట్లు కొల్లగొట్టడం కావచ్చు అదేవిధంగా ఎన్నో రకాల తప్పుడు ట్యాక్స్లు వేయడం చెత్త పన్ను వేయడం కావచ్చు ఎన్నో విధాలుగా పెట్రోల్ పైన పది రూపాయలు పెంచడం కావచ్చు ఇలా ఎన్నో అవినీతి పాల్పడి ఈరోజు ప్రజల జీవితాన్ని దుర్భరం చేసిన వ్యక్తిని స్వేచ్ఛగా వాడడం అనేది ఏమాత్రము శ్రేయస్కరం కాదు కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆయనపై వెంటనే పలు అవినీతి కేసులు పెట్టేసి ఆయన ముందు జైల్లో పెట్టి విచారం జరుగుతుంది తప్ప ఆయన కిందమైనటువంటి ఈ యొక్క గుంపులు ఏవైతే ఉందో అవి ఎరుగుడు రెచ్చిపోయే అవకాశం ఎలాగ వదిలేస్తారు ఇప్పుడు ఖచ్చితంగా మరి స్కిల్ గుంపుణం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని లేని కుంపుకోణం క్రియేట్ చేసి జైల్లో వేశారు మరి అదే స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ పైన రెండు వేల ఇరవైలో అదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జాతీయ స్థాయి అవార్డు తీసుకున్నాడు అంటే అంత సక్రమం ఉన్నట్లేదు మరి సక్రమమైనదని కూడా అక్రమం అని చెప్పి కేసు పెట్టి తప్పుడు కేసు పెట్టి లోపలేస్తే మరి ఆయన అక్రమంగా ఎన్నో చేసిన వేల కోట్ల కుంభకోణాలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించడం సరికాదు కాబట్టి ఖచ్చితంగా లోకేష్ గారు కూడా లోకేష్ గారు కూడా తమ రెడ్ బుక్ ఓపెన్ చేయాల్సిన సమయం ఆసనమైనది ఎందుకంటే ఇలాగే ఉపేక్షిస్తే వీళ్ళు మళ్ళీ పునరుజ్జీవం పొంది మళ్ళీ విచిత్రంగా ఒక సైకో వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేసే అవకాశం ఉంది కాబట్టి వీరే దాడులు చేయించి వీరే మన ఆంద్రపల్లిలో మనం చూశాం ఒక ఆర్డీ ఆఫీస్లో మొత్తం ఫైల్ తగిలేసినారు అంటే వీళ్ళు ఎంతకన్నా తెగేశారు ఇలా ఆక్రమాన్ని కాపీ కాబట్టి ముందుగా వీళ్ళని జగన్మోహన్ రెడ్డి కావచ్చు ఆయన మంత్రివర్గంలో ముఖ్యమైన మంత్రులు కావచ్చు వారు చేసిన నేరాలపై ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళని ముందుగా జైలు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము తర్వాత విచారణ జరిపి వాళ్ళు తినని డబ్బు మొత్తం కక్కించి కింది స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు కావచ్చు వార్డు కావచ్చు సర్పంచ్ కావచ్చు వాళ్ళు ఎవరైతే వైఎస్ఆర్సీపీ అవినీతి పలు ఉన్నారో వాళ్ళందరినీ ముందు జైల్లో వేయాలని చెప్పి మరొకసారి చేతులు జోడించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము రాబర రోజుల్లో మన రాష్ట్రం బాగుపడాలంటే కేవలం ఫండ్స్ సరిపోదు ఇలాంటి అవినీతి పనులు జైల్లో వేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ విషయం మరొక సాధించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి ధన్యవాదాలు